వీళ్ళ సెలబ్రిటీలు సమాజానికి ఆదర్శంగా ఉంటూ యువతరానికి రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి సినిమా తారలు డబ్బుల కోసము సమాజాన్ని భ్రష్టు పట్టించేటటువంటి, యువతరాన్ని చెడు మార్గం పట్టించేటటువంటి, ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుని మరణాలకు దారితీసేటటువంటి బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తున్నటువంటి కొందరు సెలబ్రిటీలని ఉద్దేశిస్తూ సజ్జనార్ అంటే ఐపీఎస్ అధికారి సజ్జనార్ చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిజంగానే సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి సెలబ్రిటీలకి తలెత్తింది. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక గతంలోనే కొన్ని కేసులు నమోదు చేసి దీని మీద విచారణ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సైతం రంగంలోకి దిగి Prevention of Money Laundering Act, అక్రమమైనటువంటి ద్రవ్య చలామణిని నిరోధించేటటువంటి ఆ సంస్థ రంగంలోకి దిగి కేసులు నమోదు చేసింది. ఇరవై తొమ్మిది మంది మీద ఈ కేసులు పెట్టింది. మామూలు సాధారణ పోలీస్ కేసులు అయితే పెద్దగా పట్టించుకోక్కర్లేదు, కానీ పిఎంఎల్ఏ అంటే Prevention of Money Laundering Act అంటే కొంచెం సీరియస్గా ఉంటుంది. ఒకవేళ ఏమాత్రం ఆధారాలు దొరికినా వాళ్ళని అరెస్ట్ చేయడానికి, జైల్లో పెట్టడానికి విచారణే సుదీర్ఘకాలం పట్టేటటువంటి అవకాశం ఉంది. అందులో తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి అగ్రస్థాయి వాళ్ళు ఉండడం అనేది ఒక విచారకరమైనటువంటి పరిణామమే అయినప్పటికీ వీళ్ళు చేసిన తప్పుకు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత ఈ కేసును ఎదుర్కోవడం వల్ల భవిష్యత్తులో కొత్త వాళ్ళకు కూడా ఎవరు ఈ సెలబ్రిటీ స్థాయి ఉన్న వాళ్ళు డబ్బుల కోసం కక్కుర్తిపడి సినిమా రంగంలో వస్తున్నటువంటి, నిజానికి ఇప్పుడు సినిమా రంగంలో కూడా అగ్రనటులందరికీ కూడా కోట్లలో పారితోషికం వస్తుంది. అయినా దాంతో సంతృప్తి పడకుండా ఈ చిల్లర వ్యవహారాలు అంటే ఈ సినిమా వాళ్ళు ప్రచారం చేస్తే చెల్లుబాటు అవుతుంది కనుక బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది దాని ద్వారా సులభంగా మనీ అంటే సులభంగా మనీ రావడాన్ని వీళ్ళు ఒక అలవాటుగా మార్చేసుకున్నారు. దీంట్లో విజయ్ దేవరకొండ స్టార్ హీరోగా ఉన్నటువంటి విజయ్ దేవరకొండ, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా జాతీయ స్థాయిలోనే పెద్ద నటుడుగా పేరు తెచ్చుకున్నటువంటి ప్రకాష్ రాజు, ఇప్పుడు చూస్తే హరిహర వీరమల్లు లాంటి పెద్ద సినిమాలో స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి నిధి అగర్వాల్, ఇలాంటి వాళ్ళంతా ఈ దీంట్లో ఉండడం, మంచు లక్ష్మి కావచ్చు, శ్రీముఖి లాంటి స్టార్ యాంకర్ కావచ్చు, వీళ్ళందరినీ మొత్తం మీద ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది మీద కేసు నమోదు చేసి సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ చేయాలని నిర్ణయించుకోవడము ఇది ఒక గుణపాఠంగా చెప్తున్నారు. అంతేకాకుండా వీటితో పాటుగా ఇటీవల కాలంలో రియల్ ఎస్టేట్ సంస్థలకి సంబంధించినటువంటి ప్రమోషన్లు కానీ, కొన్ని వాడకాలు అంటే కన్జ్యూమర్ గూడ్స్ అంటే ప్రత్యేకించి సౌందర్య సాధనాలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రమోషన్ చేయడం కానీ వీటిలో కూడా సెలబ్రిటీస్ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. నిజానికి ఈ కూల్ డ్రింకులు కానీ సౌందర్య సాధనాలు కానీ వీటిని వాళ్ళు వాడకుండానే వాళ్ళు వాడి దాని రిజల్ట్స్ని చూసి ప్రమోట్ చేస్తే పర్వాలేదు, కానీ దాంతో ఏమీ సంబంధం లేకుండానే డబ్బులు ఇస్తే చాలు మేము ఏదన్నా ప్రచారం చేస్తామంటూ ప్రచారానికి ముందుకు రావడం వల్ల దానివల్ల వినియోగదారులు చాలామంది నష్టపోతున్నారు. ముఖ్యంగా యువతరం ఈ సినీతారుల ప్రచారానికి పెద్దగా ఎత్తున ఆకర్షితులవుతున్నారు. అందువల్ల వాళ్ళని ఈ వాళ్ళకు ఉండేటటువంటి యువతరంలో ఉండేటటువంటి క్రేజ్ని ఎన్కాష్ చేసుకోవడానికి గాను ఈ రకరకాలైనటువంటి అక్రమ సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు కావచ్చు, తర్వాత ముఖ్యంగా బ్యూటీ ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, అన్నిటికంటే కూడా దారుణమైనటువంటిది బెట్టింగ్ యాప్స్ వీళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా సెలబ్రిటీస్ని అడ్డు పెట్టుకుంటూ వాళ్ళకి డబ్బులు విసిరి వాళ్ళకు పది కోట్ల రూపాయలు ఇస్తే కనుక వీళ్ళు ఒక వంద కోట్లు సంపాదించవచ్చు అనేటటువంటి ధోరణితోటి ప్రధానమైనటువంటి ప్రచారకర్తలుగా ఈ సెలబ్రిటీస్ని చేస్తున్నారు. ఇప్పటికైనా సెలబ్రిటీస్ మేల్కొని తాము తమని ఆదరించి అగ్రపీఠం మీద కూర్చోబెట్టి పట్టం కడుతున్నటువంటి ప్రేక్షకులకి అన్యాయం చేయకుండా వాళ్ళు మోసపోకుండా జాగ్రత్త పడాల్సినటువంటి నైతిక బాధ్యత ఈ సెలబ్రిటీల మీద ఉంటుంది. డబ్బులు కక్కుర్తితోటి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం వల్ల సినీ రంగానికే చెడ్డ పేరు కాకుండా చాలామంది యువకులు ప్రాణాలు కోల్పోవడము, లేదంటే ఆర్థికంగా ఇబ్బందులు పడడము, కుటుంబాల్లో చాలా పెద్ద ఎత్తున ఘర్షణలు చోటు చేసుకోవడం లాంటి ఘట్టాలు నమోదవుతున్నాయి. దీనికి అన్నింటికి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లాంటివి ప్రధానమైనటువంటి ప్రేరకాలుగా ఉంటున్నాయి. దీన్ని ఇప్పటికైనా వీళ్ళ మీద కొంచెం కేసులు పెట్టడమే కాకుండా వీళ్ళని విచారించినటువంటి ప్రక్రియ కానీ మొత్తం అంతా కూడా పారదర్శకంగా చేస్తూ అవేర్నెస్, పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చినప్పుడు మాత్రమే కొంతమేరకు వీటిని కట్టడి చేయగలుగుతారు. ఆ మేరకు ఈడీ కేసు పెట్టడం అనేది ఒక ఆహ్వానించదగినటువంటి పరిణామంగానే మనం చెప్పుకోవాలి.